మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
ఆ, మేడం, మనకి జూలై ఆరో తారీఖున వచ్చేసి తొలి ఏకాదశి అనేది ప్రారంభం అవుతుంది.
హ్మ్.
కాకపోతేనంటే మనకి ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి కన్నా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి అనేది చాలా ప్రత్యేకంగా మనం చూసుకుంటాము.
హ్మ్.
ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి ఆ యోగ నిద్రలోకి వెళ్తారు అని చెప్పేసి మనకు పురాణాలు చెప్పుకుంటూ వస్తున్నాయి. మనం దాన్ని నమ్ముతూ ఉన్నాం కాబట్టి అసలు ఏకాదశి అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా జరుపుకోవాలి అంటారు?
హ్మ్. అవును. ఏకాదశి ఇప్పుడొచ్చే తొలి ఏకాదశి అంటాం మనం.
హ్మ్.
ఆషాఢంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశి, ఫస్ట్ ఏకాదశి లాగా అనుకుంటాం.
అవును.
అంటే అప్పుడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు నువ్వు అన్నట్టుగా. ఆ యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు చాతుర్మాస దీక్ష స్టార్ట్ అవుతుంది అప్పుడు.
హ్మ్.
అంటే ఆ నాలుగు నెలలు ఏంటంటే మామూలుగా సింపుల్ టర్మ్స్లో మాట్లాడుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు తొలి ఏకాదశి విష్ణుమూర్తి స్టోరీ అందరికీ తెలిసిందే కదా.
అవును.
కాకపోతే మనకి దాంట్లో నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, మనకి ప్రతి ఒక్కరికి భగవంతుడికి కూడా రెస్ట్ అవసరం.
అవును.
ఇప్పుడు ఈ ఉరుకులు పరుగుల లైఫ్లో మనం రెస్ట్ లేకుండా ఎవరైతే ఉంటున్నారో అన్ని రకాలుగా రెస్ట్, బాడీకి రెస్ట్ అవసరం అనమాట.
ఖచ్చితంగా. హ్మ్.
లక్ష్మీదేవి అంటది విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఇంత నిర్విరామంగా ఇంత చేస్తున్నారు, ప్రొటెక్టర్ కదా ఆయన, ఇంత చేస్తున్నారు, మరి మీకు రెస్ట్ అవసరం కదా అని చెప్తే అప్పుడు ఆయన అవును అనేసి వెళ్ళి నిద్రలోకి వెళ్తారనమాట.
ఓకే. ఆ!
వాళ్ళకి వన్ ఒక నిద్ర అంతే, అది మనకి ఎట్లానైతే వన్ నైట్ అనమాట.
ఓకే.
ఆ నాలుగు నెలలు ఒక రాత్రి నిద్ర భగవంతుడికి అంతే అంతే అంతే.
బాబోయ్! అంతే. ఓకే.
ఆ నిద్ర ఆ యోగ నిద్ర అనమాట. ఆయన అట్లా ఉన్నా ఆయన అంతా ప్రపంచాన్ని గమనిస్తూనే ఉంటాడు.
ఆ! చూస్తూనే ఉంటారు.
కాకపోతే అక్కడ నుంచి వచ్చే మెసేజ్ ఏంటంటే మనందరం ప్రతి ఒక్కళ్ళము కూడా ఆ టైంలో ఈ చాతుర్మాస దీక్ష ఏదైతే ఉంటుందో మళ్ళీ ఎప్పుడు కార్తీక మాసంలో వచ్చే అప్పుడు ఆ ఏకాదశికి ఆయన నిద్ర నుంచి లేస్తారు ఆయన.
ఈ నాలుగు నెలల్లోనే. హ్మ్. ఓకే.
అందుకని ఏంటి ఇప్పుడు శ్రావణ మాసం అంతా ఈ శివుడు టేక్ ఓవర్ చేసుకుంటారనమాట.
అవును. అభిషేకాలు అవి పూజలు, వ్రతాలు జరుగుతూ ఉంటాయి.
అది ఆయన పరమశివుడు ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఆయన తీసుకుంటారు కాబట్టి శివారాధన కూడా ఎక్కువ చేస్తారు.
ఈ ఫోర్ మంత్స్.
శ్రావణ మాసం, శ్రావణ సోమవారాలు చాలా ప్రత్యేకత.
అవును.
సో ఇట్లా అంతా కంటిన్యూ అవుతుంటుంది. అయితే ఈ నాలుగు నెలలు మనమందరం చేయాల్సింది ఏంటి అంటే, సరే తొలి ఏకాదశి రోజు అందరూ చేసే ఎవరు విధానంగా వాళ్ళు పూజలు అవి చేస్తూ ఉంటారు కదా.
హ్మ్. అవును.
సో మనం ఏం చేయాలి ఆ నాలుగు నెలలు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఏకాదశి కంటే కూడా ఆ నాలుగు నెలల్లో చాలా ప్లేసెస్లో ఎటు శుభకార్యాలు అవి ఏమీ జరుపుకోరు.
హ్మ్.
ఈ నాలుగు నెలలు విష్ణుమూర్తికి తులసితోటి పూజ కూడా చేయరు.
అవును.
ఎందుకంటే ఆయన యోగ నిద్రలో ఉంటారు కాబట్టి తులసితోటి ఆ పూజ కానీ తులసి దళాలు పెట్టడం కానీ ఏది చేయరు అనమాట. సో ఇవన్నీ చిన్న చిన్నగా అయితే ఏంటి, ప్రకృతి నేచర్ కూడా చూసుకుంటే పంటలు ఏమీ ఉండవు ఇప్పుడు, వర్షాలు.
ఏమి ఉండవు ఈ Four months.
Okay, వర్షాలు ఏం చేస్తాయంటే వర్షాలు పడి చక్కగా అందరినీ పీస్ఫుల్గా రెస్ట్గా ఉంచుతాయి అన్నమాట మనకి.
హ్మ్.
సో ఈ టైంలో చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్న ఏదైతే స్పిరిచువల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో, భగవంతుడికి దగ్గర అవ్వడానికి మనం చేసే ఏవైతే ఉంటాయో ఏంటి పూజలు కానివ్వండి, మీరు చదివే మీరు చేసే పారాయణాలు, ఇవన్నీ చాలా చాలా బ్యూటిఫుల్గా మనకి పనికొస్తాయి అన్నమాట.
ఓకే.
అంటే మన మీద మనం వర్క్ చేసుకోవడం అంటాం, మన పర్సనాలిటీ డెవలప్ చేసుకోవడానికి. ఈ నాలుగు నెలలు పెద్దగా చెప్పుకో, ఇప్పుడు పూజలు మన లైన్గా మొదలు పెడితే శ్రావణ మాసం పూజలు ఇవన్నీ మొదలవుతూ ఉంటాయి.
హ్మ్.
దీపావళి, దసరాలు ఈ టైంలోనే ఉంటాయి అనమాట.
అవును.
స్పిరిచువాలిటీకి చాలా దగ్గరగా ఉంటాం, స్పిరిచువల్ వైబ్రేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి, ఇట్లా అంటూ ఉంటారనమాట. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనము తొలి ఏకాదశి రోజు చక్కగా చేయాల్సిన చిన్న చిన్నవి పూజా విధానాలు అవన్నీ. ఓకే, ఈరోజు చేయాల్సింది ఏంటంటే ప్రతిసారి మనం ఏకాదశికి ఏదో ఒక కోరికతోటి వాటితోటి వీటితోటి చేస్తూ ఉంటాం.
హ్మ్.
కాకపోతే ఈసారి ఏంటంటే ప్రశాంతంగా మనల్ని మనము అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి పీస్ఫుల్గా.
ఓకే.
అంటే మనలో ఉన్న మంచి ఏంటి, చెడు ఏంటి, నా బిహేవియర్ ఏంటి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం పర్సనాలిటీ డెవలప్మెంట్స్ అంటారు, కౌన్సిలింగ్స్ అంటారు. సో ఇవన్నీ కాకుండా ఫస్ట్ మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఏకాదశి రోజు చక్కగా భగవంతుడి ముందు కూర్చొని ఒక దీపం పెట్టేసి కళ్ళు మూసుకొని ఏమి అడగొద్దు, ఏమి పూజలు నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు ఏం కాదు, జస్ట్ ఒక నెయ్యి దీపం వెలిగించి భగవంతుడి ముందు రెండు చేతులు జోడించి అలా కళ్ళు మూసుకొని ఆ పీస్ ఆఫ్ మైండ్ ఏదైతే ఉంటుందో దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
హ్మ్. ఓకే.
అప్పుడు అందులో నుంచి ఆలోచనలు ఏవైతే వస్తాయో దాని మీద వర్క్ చేయడం నేను సజెస్ట్ చేసేదన్నమాట. ఏకాదశి పూజలు అయితే అందరికీ తెలుసు కదా నార్మల్గా.
ఓకే. అవును. ఓకే. కానీ ఈ తొలి ఏకాదశిని ఏ విధంగా జరుపుకుంటే మంచిదంటారమ్మా?
అంటే మామూలుగా అయితే తొలి ఏకాదశి రోజు విష్ణు ఆరాధన చేసుకోవడం చాలా గ్రాండ్గా చేసుకుంటారు చాలామంది తొలి ఏకాదశి.
అవును.
ఆ చేసే ప్రాసెస్లో ఏంటంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది భక్తి కదా, అది ఉండాలా.
<chuckles> అవును.
దాన్ని ఏదో షో లాగా చేసుకోకుండా మామూలుగా విష్ణు ఆరాధన ఎంత చక్కగా చేసుకోగలిగితే, అయితే ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉండవచ్చు. ఓకే, అంటే ఉంటే మంచిది. ఆ రోజు చాలామంది ఎప్పుడున్నా లేకపోయినా తొలి ఏకాదశి రోజు ఏదైనా అల్పాహారం తీసుకొని అన్నం రైస్ ఎస్పెషల్లీ తినకుండా ఉండి ఆ రోజంతా ఉపవాసం ఉండి, ఆ రోజంతా ఉపవాసం ఉంటే ఏంటంటే మనలో చాలామంది ఏం చేస్తామంటే ఉపవాసం ఉండి అందరికీ చెప్పుకుంటాం, నాకు నీరసం వస్తుంది, నాకు తల తిరుగుతున్నాయి, నేను ఉపవాసం ఉన్నాను, నన్ను విసిగించకండి.
ఖచ్చితంగా.
సో ఏంటి అంటే ఏ ఏకాదశి చేసినా, ఏ వ్రతాలు చేసినా, ఎప్పుడు ఉపవాసాలు చేసినా, ఉపవాసం అంటే భోజనానికి ఒకటే ఉపవాసం కాదు, మీ నోటికి కూడా ఉపవాసం. అంటే మీ నోటికి కూడా ఎంత ఎంత సైలెంట్గా ఉండగలిగితే మీకు ఆ పూజ ఫలితం అంత దక్కుతుంది అనమాట. ఇంటి శుభ్రత అవన్నీ చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతారు, చక్కగా మామిడి తోరణాలు అవి కట్టి ఆ రోజు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఈ అంటే యోగ నిద్రలోకి వెళ్తారు కాబట్టి విష్ణుమూర్తికి భజనలు అవన్నీ చేసి ఆయన అలా ఎవరైనా భజనలు అవన్నీ చేయించుకోగలిగితే లేదా వ్రతాలు అవి చేయించుకునే వాళ్ళు చక్కగా చేయించుకోవచ్చు.
హ్మ్.
ఎంత సైలెంట్గా ఉండగలిగితే ఎటువంటి చెడు ఆలోచనలు అవన్నీ లేకుండా భగవంతుడు మిమ్మల్ని చక్కగా ఆశీర్వదించాలని కోరుకుంటూ పూజలు అవి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే మేడం. ఆహ్, మీరు చాలా మందికి చాలా రెమెడీస్ చెప్తూ ఉంటారు. పూజ ఏ విధంగా చేయాలి అని చెప్పేసని. మా కోసం ఏమైనా ఒక రెండు రెమెడీస్ చెప్తారా మేడం?
తప్పకుండా. అయితే ఫస్ట్ రెమెడీ ఏంటి అంటే
హ్మ్.
మీ మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే, ఓకే, తొలి ఏకాదశి రోజు కోరిక కానీ కష్టం కానీ, అంటే మనలో ఏంటంటే మనకి కర్మానుసారంగా చాలా చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. చాలా.
మనం ఏదైనా ఒక పెద్ద తప్పు చేసేసాము, ఆ తప్పు నుంచి మనకి విముక్తి కలగాలి. ఓకే, అది ఆ తప్పు నుంచి విముక్తి అవ్వచ్చు, మీరు చేసిన పెద్ద తప్పు ఏదన్నా అవ్వచ్చు. దాని నుంచి అంటే మనకి తెలవకుండానే మన లైఫ్లో కష్టాలు వస్తూ వస్తూ ఉంటాయి. మీరు ఎంత వర్క్ చేసినా దాని మీద పదే పదే అదే రిపీట్ అవుతూ ఉంటుంది లైఫ్లో.
హ్మ్.
అంటే మనకేమనిపిస్తుంది అంటే బా ఇంతే నా జీవితం, నేను ఎంత చేసినా నాకు ఇదే కష్టం మళ్ళీ మళ్ళీ వస్తుంది అట్లా అంటారు. ఈ కష్టం అనగానే చాలామంది ఆర్థికంగానే అనుకుంటారు. అందరూ ఎవరు చూసినా ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ సిట్యువేషన్ బాగుండడానికి ఏదన్నా రెమెడీ చెప్పండి అంటారు. ఇది ఒక్కటే ఫైనాన్స్ ఒకటే కదా, అన్ని రకాలుగా బాగుండాలి కదా.
హ్మ్.
మనకి రిలేషన్షిప్స్ బాగుండాలి, మనకి సపోర్ట్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, అన్ని రకాలుగా ఉంటేనే.
అవును. అన్నీ బావున్నాయి.
సో మనకి ఏదో ఒక మనస్తాపం ఉంటుంది. లక్షల కోట్లు ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక లోటు ఉంటుంది మనసులో, మనస్తాపం ఉంటుంది.
లోటు ఉంటుంది. అవును.
అవన్నీ ఏం చేస్తారంటే మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతి, తమలపాకు మీద రాస్తారా, లేకపోతే ఒక ఒక పేపర్ మీద రాసుకుంటారా, మీకున్న బాధ మీకున్న కష్టాన్ని రాసి భగవంతుడి ముందు, నేను ఇందాక చెప్పాను కదా, ఒక నెయ్యి దీపం వెలిగించి చక్కగా ఒక ఆసనం వేసుకొని కూర్చొని నారాయణ స్మరణ చేస్తూ మీ మనసులో ఏదైతే బాధ ఉందో, కోరిక ఉందో ఏదైనా కానీ ఆ పేపర్ మీద రాసి లేదా తమలపాకు మీద రాసి భగవంతుడి మీద పెట్టి నాకు దీని నుంచి విముక్తి కలిగించు తండ్రి అని.
హ్మ్.
ఇది చాలా స్పెషల్ ఏకాదశి కాబట్టి ఈరోజు మీరు ఏదైనా కోరిక మనస్ఫూర్తిగా కోరుకొని దాని మీద మీరు వర్క్ చేస్తే డెఫినెట్గా ఓకే, రోజు అంటే ప్రతిరోజు మళ్ళా నాలుగు నెలల వరకు ప్రతిరోజు మనసులో ఆ బా ఏదైతే కోరిక ఉందో అది చెప్పుకుంటూ భగవంతుడిని ప్రార్థిస్తే నాలుగు నెలల లోపల ఖచ్చితంగా ఆ కష్టం తీరుతుందని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్.
అది రాసిన ఆకు కానీ రాసిన పేపర్ ఏదన్నా దేని మీద రాస్తారో చూసుకోండి. పేపర్ అయితే పెన్తో రాయండి, ఆకైతే గంధంతో సింధూరంతో రాసుకోండి, భగవంతుడి దగ్గర పెట్టండి. దాని తర్వాత దాన్ని తీసి ఏదైనా ఒక చెట్టు కింద పెట్టేసేయండి. ఆ మనసులో ఉన్న కోరికని మీరు రెగ్యులర్గా ఏదైతే నారాయణ విష్ణు సహస్రనామాలు అవన్నీ చేస్తూ ఉంటారో అది చేస్తూ ఉండండి.
హ్మ్.
ఓకే, ఇది ఒకటి. నేను ఇంకొక చాలా పవర్ఫుల్ రెమెడీ ఒకటి చెప్తా ఈ ఏకాదశి. అయితే నారాయణీయం ఉంటుంది, శాంతాకారం భుజగశయనం అని మనం చదువుతుంటాం శ్లోకం కదా, అది మొత్తం థౌజండ్ థర్టీ సిక్స్ అంటే వెయ్యికి పైన వర్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది ఒక భక్తుడు ఎప్పుడో చాలా చాలా సంవత్సరాల క్రితం, ఆయన పేరు నారాయణ భట్టాత్రి. ఈయన కేరళ కేరళ ఆయన అనమాట.
హ్మ్.
అయితే అక్కడ గురువాయూర్ ఉంటుంది కేరళలో కదా.
ఓకే.
అక్కడ గురువాయూర్ అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపమే, ఇన్కార్నేషన్ కృష్ణుడు. అక్కడ ఈయన ఏం చేశారంటే కొన్ని చాలా చాలా సంవత్సరాల క్రితం, I think almost fifteen hundred ఆ టైంలో ఆయన నారాయణీయం రచించాడు అనమాట. ఒక వెయ్యి ముప్పై ఆరు శ్లోకాలు అందులో ఉంటాయి. అందులో అన్ని భాగవతంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ అందులో కవర్ చేసుకుంటూ, అయితే ఇది ఎవరైతే రాశారో ఈ నారాయణ భట్టాత్రి ఆయన ఆయన ఆయనకి పక్షవాతం ఉండేది.
ఓకే.
ఆ పక్షవాతం ఉన్నప్పుడే ఆయన ఏం చేశారంటే అది రాస్తూ రాస్తూ రోజు గుడిలో కూర్చొని ఇది రోజుకి ఒక పది శ్లోకాలు అట్లా అట్లా చదివి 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 ఆయనకి పెరాలసిస్ పోయింది.
హ్మ్. ఓకే.
ఇది చదవడం వల్ల ఆయనకున్న రోగాలు ఏవైతే ఉన్నాయో ఏమంటారు ఆర్థరైటిస్ అంటాం, చాలా ఎముకలకి సంబంధించి ఆర్థరైటిస్, పెరాలసిస్ అట్లా వచ్చేసింది అనమాట.
హా!
ఆయనకి కీళ్ళ వాతం అంటాం, ఇవన్నీ వస్తే ఆయన ఎటూ కదలలేని పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో ఈయన ఆయన ఈ నారాయణీయం చదివి అందులో నుంచి భగవంతుడి కృప వల్ల అందులో నుంచి ఆయన తగ్గిపోయింది, ఆయనకి నార్మల్ అయిపోయాడు. అయిపోయిన తర్వాత అప్పుడు అందరికీ ఆయన చెప్పాడు అనమాట, ఇది చేయడం వల్ల నాకు ఇంత పెద్ద రోగం ఏదైతే ఉందో దాని నుంచి కూడా నేను బయటపడ్డాను. సో మనకి ఏదైనా ఇటువంటి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ రోజు మొదలుపెట్టి రెగ్యులర్గా నారాయణీయం మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే పుస్తకం దొరికితే కొనుక్కోవచ్చు. మీకు ఏ లాంగ్వేజ్లో కంఫర్టబుల్గా ఉంటే ఆ లాంగ్వేజ్లో తీసుకోండి. ఒకవేళ చదవడం రాని వాళ్ళు వినడానికన్నా ట్రై, ఈ మధ్య మనకి ఆడియో బుక్స్ కూడా దొరుకుతున్నాయి కదా, వినడానికన్నా ట్రై చేయండి. అయితే ఏదైనా ఒక కోరికతోటి, ఏదైనా పెద్ద తీరని కోరిక, చాలా కష్టం, చాలా బాధల్లో ఉన్నవాళ్ళు మాత్రం ఈ ఏకాదశి మొదలుపెట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు నారాయణీయం పారాయణం చేసుకుని, అంటే భక్తితోటి ఈ చేసేటప్పుడు మీరు వదిలేయాల్సినవి చాలా ఉంటాయన్నమాట.
హ్మ్.
చాలా నిష్టగా ఉండాలి, నియమంగా ఉండాలి. ఇవన్నీ అంటే మీకు మీరు పెట్టుకునే రూల్స్ ఏవైతే ఉంటాయో మీకు తెలుసు. పూజలు చేసేటప్పుడు ఎట్లా ఉంటే భగవంతుడికి ఇంకా ఇంకా మనం దగ్గర అవుతామో, ఎలా చేస్తే మన కోరికలు తీరుతాయో, పూజలు ఎట్లా చేస్తే మన కోరికలు తీరుతాయో మనకు తెలుసు అందరికీ కదా.
అవును. అవును.
సో ఆ విధానాలు ఏవైతే ఉంటాయో చాలామంది అంటే భగవంతుడు ఎప్పుడు మనల్ని ఏం టెస్ట్ చేస్తాడంటే వీళ్ళు నా కోసం ఏమేం చేయగలుగుతారు, ఎంత సా ఎంత సాక్రిఫైస్ చేయగలుగుతారు అన్నది ఒకటి చూస్తాడనమాట. చాలామంది నాన్ వెజ్ తినకుండా ఉండలేరు, స్మోక్ చేసేవాళ్ళు స్మోకింగ్ చేయకుండా ఉండలేరు, ఆల్కహాల్ వదులుకోలేము, మిగతా ఏవేవో చిన్న చిన్న వ్యసనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వదులుకోలేము. అవన్నీ వదిలేస్తేనే మన మీద మనకి పట్టుదల వచ్చి అప్పుడు భగవంతుడికి దగ్గర అవుతాం అనమాట. ఇవి ఇవే పూజలు పూజలు అంటే అట్లా కాదు.
అంతే.
చాలామంది అంటూ ఉంటారు ఏం కాదు ఇది చేసి అది చేసి భగవంతుడు ఏం పనిష్ చెయ్యడు. కాకపోతే అది మనకి భగవంతుడి పట్ల ఉన్న కమిట్మెంట్ అంతే.
అంతే.
నా కమిట్మెంట్ భగవంతుడికి, నేను ఇలా చేస్తాను ఈ నాలుగు నెలలు అని మీరు చేయండి. ఖచ్చితంగా ఒక కోరికతోటి చేయండి.
బాగా బాధల్లో ఉన్నవాళ్ళు, చాలా కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఎవరికైనా పిల్లల ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ భక్తితోటి ఆ తొలి ఏకాదశి రోజు నారాయణీయం మొదలుపెట్టి నాలుగు నెలలు ప్రతిరోజు పారాయణ చేయండి. మీ లైఫ్లో ఏదైనా మంచి మార్పులు జరిగితే డెఫినెట్గా మాకు మెసేజ్ పంపించండి.
ఓకే.
యా?
Okay madam. తొలి ఏకాదశి అనేది మనం ఏ విధంగా జరుపుకోవాలి, అలాగే మనం ఏ విధంగా పూజ చేస్తే భగవంతుడికి దగ్గరవుతాం అనే వాటన్నిటి గురించి అయితే చ- నిజంగా చెప్పాలంటే చాలా చక్కటి రెమెడీస్ చెప్పారు. నమస్కారం మేడం.
నమస్తే మా.